పల్లాకు మద్దతు తెలిపిన గాజువాక గౌరీయులు. వైసీపీ హయాంలో గవర సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం. ఆ పార్టీలో సామాజిక న్యాయం కరువైందని ఆవేదన. గాజువాక నియోజకవర్గ వ్యాప్త గౌరీయుల ఆత్మీయ సమావేశం డెబ్బయో వార్డు శ్రామిక నగర్లోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. నాయకులు కేవీఎస్ నాయుడు, బొడ్డేడ రమణ, సూరిశెట్టి పెంటారావు, పెంటకోట వెంకటప్పారావుల ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్, ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ పాల్గొని మాట్లాడారు. ఐదేళ్లు పాలించిన వైసీపీ ప్రభుత్వం గవర సామాజిక వర్గానికి ఏనాడు పట్టించుకోలేదన్నారు. పదవులతో పాటు రాజకీయంగా ప్రాధాన్యత ఇస్తామని చెప్పి మోసం చేశారని ఆరోపించారు. పీలా గోవింద్ మాట్లాడుతూ అనకాపల్లిలో అమర్నాథ్ చేసిన అభివృద్ధి ఏమీ లేదన్నారు. అక్కడి ప్రజలు చీదరించుకుంటేనే ఎక్కడికి వచ్చారన్నారు. మంత్రిగా ఉంటూ అనకాపల్లిని అన్ని విధాలా దోచేశారని ఆరోపించారు.
అమ్మా, వేదిక మీద అందరూ పడతారు. సో ఇందాక పల్లా గారు అన్నట్టు గౌరీ సంఘం మీటింగ్లు ఇది మొదటిది కాదు. అండ్ ఆయన అన్నట్టు నాకు ఆయనంత అవగాహన లేకపోయినా మీ ఆర్గనైజేషను అండ్ మీ సంఘంలో కొందరు బాగా తెలివైన నాయకులు రాజకీయ వ్యవస్థలో కూడా ఉండడం నేను గ్రహించి వాళ్ళతో అడుగుతూ ఉంటాను, ఏంటి మీలో చాలామంది ఇట్లా కనపడుతున్నారు ఎందుకు అంటే, సిటీలో కూడా బుద్ధా శివాజీ గారు అని నాకు కొన్ని చెప్పారు, ఇట్లా మేము ఏంటంటే క్రమశిక్షణగా ఉంటాము, చదివించుకుంటాము, అలా సహాయం ఈజీగా వెళ్ళి ఇంకొకరిని కోరము, మా స్వయం కృషితో మేము పనిచేసి ఎదుగుతామని చెప్పారు. సో ఆనందించాను అది విని. అండ్ మీలో ఆ స్వభావం ఉంటే నేను మిమ్మల్ని కోరేది ఏంటి అంటే, మీరు ఇంకా బలపడండి, మీరు బలపడడం ద్వారా మీరు పది మందికి సహాయం చేయండి. ఎందుకంటే ఇవాళ సమాజం అందరూ బాగాలేదు. ఏంటండి?
పూర్తి చేసుకుని తెల్లవారు ఏడు గంటలకల్లా గౌరీలందరూ వెళ్ళి ఫస్ట్ ఓటు పల్లా శ్రీనివాస్ సింబల్ సైకిల్, సైకిల్ గుర్తుపై వేసి, అలాగే మన ఎంపీగా పోటీ చేసిన ఎంఎస్ మూర్తి గారు మనోడు, ఆయన కూడా గవర్నర్ పక్షపాతే. మూర్తి గారు కూడా ఆ రోజు మీరు అందరూ గమనించారా, గౌరీలందరికీ గుర్తింపు తీసుకొచ్చింది ఆ రోజు ఎంఎస్ మూర్తి గారు. నేను కానీ గణబాబు కానీ మా అందరు కూడా లిఫ్ట్ ఇచ్చింది కూడా పల్లా శ్రీని కానీ ఆ రోజు ఎంఎస్ మూర్తి గారు. వాళ్ళ మనవడు గీతం యూనివర్సిటీ, గీతం మెడికల్ కాలేజీ మంచి సర్వీస్ ఇస్తారు. అలాంటి మంచి వ్యక్తిని పార్లమెంట్కి పంపిస్తే మన ప్రాంతంలో రేపు మనందరి కోరికేటి స్టీల్ ప్లాంట్. ఆ స్టీల్ ప్లాంట్ గురించి కూడా మంచి జరగాలంటే భరత్కి హైయెస్ట్ మెజార్టీ గెలిపిస్తే మనకు మంచి జరుగుతుంది. భరత్ ఓటేస్తే చేతులు ఎత్తానమ్మా. Thank you.
ఇప్పుడు.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.